Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం చవిచూసింది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఆ పార్టీకి దక్కలేదు. Why not one seventy five నినాదంతో బరిలోకి దిగింది ఆ పార్టీ. కేవలం పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. ఆ పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. ఇక పార్టీకి భవిష్యత్తు లేదని భావిస్తున్న వారు గుడ్ బై చెప్పేస్తున్నారు. సీనియర్లు సైలెంట్ అయిపోయారు, జూనియర్లు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఈ తరుణంలో పార్టీ ప్రక్షాళనకు నడుం బిగించారు జగన్. సో చాలా కాన్స్టిట్యున్సీలో చేర్పులు మార్పులు చేశారు. పార్టీని వీడుతున్న వారి స్థానంలో కొత్త వారిని నియమించేశారు. ఎన్నికలకు ముందు రకరకాల ప్రయోగాలు చేశారు జగన్. దాదాపు ఎనభై చోట్ల అభ్యర్థులను మార్చారు. ఈ ప్రయోగం వికటించడంతో తిరిగి నేతలను యథాస్థానాలకు పంపిస్తున్నారు. ఇప్పటికే మంగళగిరి, చిలకలూరుపేటతో సహా పలు కాన్స్టిట్యున్సీలకు కొత్త ఇన్ఛార్జీలను నియమించారు. రీజనల్ కోఆర్డినేటర్లను సైతం మార్చేశారు. సో మాజీ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బొత్స సత్యనారాయణ, ఎంపీలు మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, విజయసాయిరెడ్డి వంటి సీనియర్ నేతలకు రీజనల్ కోఆర్డినేటర్ బాధ్యతలు అప్పగించారు. గతంలో వీరంతా రీజనల్ కోఆర్డినేటర్లుగా ఉన్న వాళ్ళు పర్యవేక్షించిన రీజియన్లు ఇప్పుడు మారిపోయాయి. అయితే అంతమందికి పదవులు ఇచ్చిన సజ్జల రామకృష్ణారెడ్డికి ఎటువంటి పదవి ఇవ్వకపోవడంతో అంతా చర్చ నడిచింది. ఆయన్ను పక్కన పెట్టినట్టు కూడా టాక్ నడిచింది. సో సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయానికి సజ్జల తీరే కారణమన్న ఆరోపణలు కూడా బలంగా ఉన్నాయి. ఈ క్రమంలోనే ఆయన పక్కన పెట్టినట్టు కూడా చాలా జోరుగా ప్రచారం నడిచింది. అయితే అందరి ఊహలకు విరుద్ధంగా సజ్జలకు కీలక పదవి ఇచ్చారు జగన్. రాష్ట్ర స్థాయి కోఆర్డినేటర్గా నియమించేశారు. సో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న సజ్జలకు ఒక్కసారిగా పదోన్నతి కల్పించారు జగన్. ఇక నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీని సమన్వయం చేసుకునే బాధ్యతను ఆయనకు కట్టబెట్టారు. సో ఒక విధంగా చెప్పాలంటే అధినేత తర్వాత ఒక అంత ఎవరన్నా ఉన్నారంటే సజ్జలే. ఈ మేరకు వైసీపీ కేంద్ర కార్యాలయం కూడా ఒక ప్రత్యేక ప్రకటన రిలీజ్ చేసింది. అధినేత జగన్ ఆదేశాల మేరకు సజ్జల రామకృష్ణారెడ్డిని పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్గా నియమించినట్లు వెల్లడించింది. సో రాష్ట్ర స్థాయిలో పార్టీ శ్రేణుల్లో సజ్జలపై ఒక రకమైన వ్యతిరేకత ఉంది. పార్టీలోని సీనియర్లు సైతం విభేదిస్తున్నారు. అయినా సరే సజ్జల మీద నమ్మకం ఉంచారు జగన్. రాష్ట్ర స్థాయి కోఆర్డినేటర్ పదవిని అప్పగించారు. ప్రస్తుతం ఇదే హాట్ టాపిక్ అవుతుంది. ఆయన నియామకంపై మిశ్రమ స్పందన వస్తుంది. పార్టీ ఆవిర్భావం నుంచి తన వెంట ఉండటం, అత్యంత నమ్మకస్తుడు కావడం వల్లే సజ్జలకు రాష్ట్ర కోఆర్డినేటర్ పదవి ఇచ్చినట్టు తెలుస్తుంది. మొత్తానికైతే పక్కన పెట్టారనుకున్న సజ్జల ఇప్పుడు పార్టీలో ఏకంగా నంబర్ టూ స్థానాన్ని ఆక్రమించిన విశేషం. సజ్జలకి ఒక కీలక పదవి ఇవ్వడంపై మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.